Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ డాక్టర్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనం కర్ణాటకలో గౌరిబిదనూరు తాలూకా ఉదుగూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక ఇంటివారు గంగరాజు గారు మనల్ని పిలిపించారు. వాళ్ళ ఇంట్లో కొన్ని దోషాలు ఉండి, కొన్ని దోషాలు కొత్తగా చేసుకొని అనారోగ్య సమస్యలు, ఆర్థిక బాధలు, ఉద్యోగం వదిలేయడం వంటి ఎన్నో ఇక్కట్లు పడి నన్ను ఇక్కడికి పిలిపించారు. వీళ్ళ ఇంటికి ఉన్న అతిపెద్ద దోషాలకి అతి చిన్న చిట్కాలతో vastu ఆల్టరేషన్ చెప్పాను. ఈ ఇల్లు ఎలా ఉంది, ఏం ఆల్టరేషన్ ఇచ్చాను అనేది మీకు తర్వాత చూపిస్తాను. అంతకుముందు మన గంగరాజు వారు తనకున్న పరిస్థితి గురించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రేక్షకులకు నమస్కారము. vastu ఎన్నిసార్లు చూపెట్టినా అదేదో పరిహారం తక్కువ అయింది. కానీ నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను స్వామిని, ఎన్నో తూర్లు చూసి వేరే తాడంతా చూస్తూ ఉన్నప్పుడు బాగా vastu చెప్తా ఉండే, అందుకే మేము ఒకసారి చూద్దామని పిలిపించాను. చూపోతే ఒకటి కష్టాలు వస్తూనే ఉండేవి, అందుకని స్వామిని పిలిపించాను. vastu చూపించాడు, దాన్ని సరి చేసుకుంటే సరిపోతాయని చెప్పినాడు. ఎన్నిసార్లు హాస్పిటల్కి పోయినా మనోరోగం అట్లే ఉంది. అది హాస్పిటల్కి పోయినాడు అయ్యే ఆరామంగా ఉన్నాం అనిపిస్తుంది, మళ్ళీ 2 ఏళ్ళు పోతున్నట్లే మామూలు అట్లాగే తిరిగి కాడిస్తూ ఉంటుంది మనోరోగము. ఎంత ఎక్కడ పోయి వచ్చినానో దుడ్లు ఎక్కడ పెట్టినానో వెళ్ళిపోతూ ఉంటుంది. పంటలు పెట్టినా అంతకంతకే ఉంది కానీ ఏమి ఖర్చు కూడా వెళ్తా ఉండలేదు, అట్లయిపోయింది. దానికి ఒకసారి స్వామిని చూద్దామని పిలిపించాము. స్వామి చెప్పినాడు, తెల్లగడ్డలు వేసినాను, తెల్లగడ్డలు ఏం రూపాయి రాలే, కోసేసినా కోసినా రూపాయి రాలే. మళ్ళీ గొర్రెపిల్లలు తెచ్చింటి, గొర్రెపిల్లలు 20 చచ్చిపోయా. దానికి స్వామిని కలుద్దామని పిలిపించాను. స్వామి వచ్చినాడు, పాదార్పణ చేసినాడు. స్వామి ఏం చెప్తే అది చేద్దాము.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, vastu ప్రకారం ఇల్లు లేకుంటే ఇలాంటి ఇబ్బందులన్నీ ఎన్నో మనం పడవలసి వస్తుందని తెలియజేస్తూ ఈ ఇంట్లో ఉండే vastu దోషాలను మీకు తెలియజేస్తాను ప్లాన్ రూపకంగా. East, west, north, south. North road ఉంది. కాంపౌండ్ వెనకగా 3 అడుగులు, పడమరకు 3 అడుగులు, తూర్పు 15 అడుగులు, ఉత్తరముగా 20 అడుగులు, ఇలా కాంపౌండ్ వేసుకున్నాడు. ఈశాన్యంలో ఊరికే ఒక యాంగ్లర్ ఒకటి పాతి పూర్తి ఈశాన్యం మూల లేకుండా ఉత్తర ఈశాన్యం గేటు, అదే యాంగ్లర్కే స్లైడింగ్ గేట్ మొత్తం పెద్ద గేటు పెట్టాడు. పూర్తి ఈశాన్యం మూలలో 2 గేట్లు పెట్టడం వల్ల ఈశాన్యం లేకుండా తెగిపోయింది.
ఈశాన్యం ఎప్పుడు లేదో అప్పుడు జీరో vastu అని అనేక వీడియోల్లో మీకు చెప్పినాను. ఇల్లు ఎంత బాగున్నా కాంపౌండ్లో ఇక్కడ ఈశాన్య మూలలో దోషం ఏర్పడితే మొత్తం జీరోనే అని. అందుకోసము ఈ స్లైడింగ్ గేట్ని ఈశాన్య మూలలో ఇలా ఒక 9 ఇంచులో ఒక అడుగు గోడ కట్టి ఈ స్లైడింగ్ గేట్ ఇక్కడికే ఆగిపోయేలా చేస్తూ ఇటువైపు కూడా అనగా ఈశాన్య మూల నుంచి పడమర వైపు కూడా 9 ఇంచులో లేక ఒక అడుగు గోడ కట్టి ఇలా గేట్ పెట్టుకోమని చెప్పాను. అప్పటికి ఈశాన్యం నిలుస్తుంది. ఈశాన్యం నిలిచిన తక్షణమే వీళ్ళకి సగము vastu దోషాలు పోయి వీళ్ళ ఆరోగ్యము మరియు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. తర్వాత రెండవ దోషము, ఇక్కడ ఇల్లుంది, ఇంటికి ఆనిచ్చి వాయువులో ఒక షెడ్డు వేశాడు. ఎప్పుడైతే వాయువులో ఇంటికి ఆనిచ్చి షెడ్డు వేశాడో వాయువు పెరిగి ఈశాన్యము లెస్ అయింది. కాంపౌండ్కి ఈశాన్యం లెస్సు, ఇంటికి ఈశాన్యం లెస్సు. ఈ షీట్ల షెడ్డుని ఊరికే కొద్దిగా జాయింట్ విడిపించమని చెప్పాను. దీంతో ఈ వాయువు దోషం కూడా కంప్లీట్ క్లియర్ అవుతుంది. తర్వాత మూడవ ప్రధానమైన దోషము, మెట్ల కింద ఇలా ఇక్కడ ఒక బాత్రూమ్ చేసుకొని ఒక ల్యాబొరేటరీని ఇలా మెట్ల కింద ల్యాండింగ్ కింద చేసి బయటికి డోర్ పెట్టినాడు. అప్పుడు ఇది వాయువు లెస్ అయింది. అనేక వీడియోల్లో చెప్పి ఉన్నాను, వాయువు లెస్ అయితే వ్యవహారాలన్నీ ఆగిపోతాయని. ఈయన ఉద్యోగం పోయింది, మరి వ్యవసాయం దెబ్బతినింది, గొర్రెలు దెబ్బతిన్నాయి. ఇవన్నిటికీ కారణము ఈ వాయువ్య దోషము. దీన్ని ఇలాగే ఈ డోర్ని క్లోజ్ చేసి ఇక్కడ ఒక విండో పెట్టి ఈ మెట్ల కింద ఉన్న బాత్రూమ్కే దీన్ని కలుపుకోమని చెప్పాను. మెట్ల కింద బాత్రూమ్ ఉన్నప్పుడు ఇలా గ్రిల్ వేసుకొని ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఇక్కడ గ్రిల్ వేసుకోమన్నాను. ఈయన ముందే ఈ గ్రిల్ వేసుకున్నాడు కాబట్టి మెట్ల కింద బాత్రూమ్ ఉన్నా ఏమి ఇబ్బంది చేయదు. అయితే ఉత్తరం ఈ గ్రిల్ డోరు ఈ ఈశాన్యానికి పెట్టుకున్నాడు, డోర్ ఎదురుగా లేదు, డోర్ ఎదురుగా మోటు తగులుతుంది. అందుకోసం ఈ డోర్ ఎదురుగా ఈ గ్రిల్ డోర్ని మార్చుకోమని చెప్పాను. దీంతో దాదాపు మెయిన్ దోషాలన్నీ సంపూర్ణంగా పోయినట్లే. ఇక ఉత్తర ఈశాన్యము సింహద్వారము అవతల ఒక విండో ఇవతల ఒక విండో చక్కగా పెట్టాడు. ఆ ద్వారం ఎదురుగా ద్వారం ఉంది, ఆ ద్వారం ఎదురుగా దక్షిణాగ్నేయంలో విండో సైడ్కు ఉంది. కరెక్ట్గా ద్వారం ఎదురుగా పెట్టుకోమని చెప్పాను, అంతే. తర్వాత స్టోర్ రూమ్లో వాయువంలో స్టోర్ రూమ్ చేసుకున్నారు. స్టోర్ రూమ్లో విండో సైడ్కు ఉంది, ఈ విండో డోర్ ఎదురుగా పెట్టుకోమన్నాను. ఈ డోర్ ఎదురుగా ఈ డోర్ ఎదురుగా విండో, ఈ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను తూర్పు ఈశాన్యంకి. సెకండ్ బెడ్రూమ్ కూడా ఇలాగే సైడ్కు ఉంది విండో, ఇక్కడికి మార్చుకోమని చెప్పాను. ఇక్కడ పూజ గది ఏర్పాటు చేశారు తూర్పు వాకిలితో, బాగానే ఉంది. అయితే ఈ పూజ రూము వెనక ఉన్న ప్లేస్ని బెడ్రూమ్ లేక కలుపుకున్నాడు. కాబట్టి ఈ బెడ్రూమ్ని వెనక కలుపుకున్న డోర్ను క్లోజ్ చేసి ఈ పూజ రూమ్ లేకే ఇక్కడ దీన్ని కలుపుకొని పూజ ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ విండో ఉంది, డోర్ ఉంది, బెడ్రూమ్ డోరు. బెడ్రూమ్ డోరు ఎదురుగా విండో లేదు, ఒక విండో పెట్టుకోమని చెప్పాను. మాస్టర్ బెడ్రూమ్ బాగుంది. సెట్ బ్యాక్ బాగున్నా, ఇల్లు vastu ప్రకారం నిర్మించిన కేవలం వాయువు దోషము మరియు డోర్ ఎదురుగా పంచ వచ్చేలా గేటు నిర్మించడము, వాయువు పెంపుతో షెడ్ వేయడము, ఈశాన్యం మూల తెగిపోయేలా గేట్లు అమరిక, దీంతోనే వీళ్ళు ఇబ్బంది పడినారు. శుభవాస్తు ప్రేక్షకులారా, చూడండి ఎంత సూక్ష్మంగా వాస్తుకు బాగానే ఉన్నట్టు కనపడినా దోషాలు ఎలా వచ్చి చేరుతాయో. మీకు కూడా ఇలాంటి vastu దోషాలు ఉంటే నేను ఈ ప్లాన్లో ఏ విధంగా అయితే ఆల్టరేషన్ ఇచ్చినానో ఇలాంటి దోషాలు ఉంటే ఇలాంటి ఆల్టరేషనే చేసుకొని మీకు మీరే బాగుపడాలి. అందరూ vastu పండితులను పిలిపించే శక్తి ఉండదు, డబ్బులు ఇచ్చే శక్తి అంతకంటే ఉండదు. మీదు మిక్కిలి ఆ గోడలు కూల్చడము పెట్టడము వంటి దానికి శక్తి ఉండదు. ఇలా సింపుల్గా మీకు మీరే ఆల్టరేషన్ చేసుకొని మీకు మీరే బాగుపడి, మీరు బాగుపడడమే కాక మీ పక్కింటి వారికి, మీ బంధువులకి, స్నేహితులకి ఇలాంటి వీడియోలు షేర్లు చేసి వాళ్ళు కూడా బాగుపడేలా మీరు చేయాలని కోరుతూ, 10 మంది బాగు కోసం video తీయడానికి అంగీకరించిన మా గంగరాజుకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ ఇంటి వాస్తుని సరిచేసుకోండి, బాగుపడండి. ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అంతేకాకుండా మంచి మంచి కామెంట్లు పెట్టాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.